ఈరోజు మనం బియ్యం రవ్వతో ఉప్మా తయారు చేయడం చూద్దాము. ఫస్ట్ ఒక బాణల్లో ఒక 4-5 స్పూన్స్, దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, 4-5 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత దాంట్లో ఎండుమిర్చి కట్ చేసి, తర్వాత మినప్పప్పు, శనగపప్పు అండ్ ఆవాలు, ఈ మూడు కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తీసుకొని వేసి బాగా రెడ్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగుతూ ఉన్నప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు, చూసారా, ఇలాగా ఒక 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు తీసుకుందాము. పెసరపప్పును కూడా ఇందులో వేసేసి కొంచెం బాగా వేయించుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా తీసుకొని కరివేపాకును కూడా కడిగి బాగా ఆ కరివేపాకును కూడా వేసుకుందాము. తిరగమాత నీళ్ళు ఇవన్నీ బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఒక గ్లాసు అనుకున్నాం కదా రవ్వ, ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదా, అలాగా ఒక గ్లాసు రవ్వ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఉండలు కట్టకుండా మనం తిప్పుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉండే బియ్యం రవ్వ ఉప్మా రెడీ అయిపోతుంది విత్ పెసరపప్పుతో. సో మీరు కూడా ఈ ఉప్మాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది బాగా ఉడికిన తర్వాత మనం వేడివేడిగా ఆవకాయ శనగపొడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, బియ్యం రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది ఉప్మాని. మనం అంత సిమ్లో పెట్టుకొని చేస్తే చాలా బాగా వస్తుంది. చూసారా. సో ఇది కూడా అంతే. ఫస్ట్ మనం పోపు సామాన్లు అన్నీ వేసేసుకుంటాము. వేసేసుకున్న తర్వాత అందులోనే ఒక గ్లాసు ఉప్మా చేయాలనుకుంటే 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఉప్మాకి ఏ విధంగా అయితే బాగా ఉడకబెడతామో అలా ఉడకబెట్టేసుకొని తర్వాత మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని సాల్టు వేసేసుకొని పోపులోనే సాల్ట్ కూడా వేసేసుకుంటూ నీళ్ళు వేసినప్పుడు, సో అప్పుడు మనం ఈ రవ్వని 1:2 రేషియోలో రవ్వను వేసేసుకొని బాగా సిమ్లో పెట్టి బాగా కలుపుకుంటే ఇలాగా ఉండలు లేకుండా ఉప్మా చాలా టేస్టీగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇలా దీన్ని మనం ఆవకాయ నెక్స్ట్ శనగపొడి రెండు కలిపి దంచుకొని తింటే ఈ ఉప్మాలో చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.